హాయ్ అండి, నమస్తే. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో house ఒకటి సేల్కి వచ్చిందండి. ఇది మంచి ఏరియాలో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని విశేషాలు ఈ వీడియోలో చెప్తానండి. ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ప్రాపర్టీస్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మనం ఈ ప్రాపర్టీ గురించి తెలుసుకుందామండి. ఈ house వచ్చేసి బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇది లొకేషన్ వచ్చేసి జలాల్పురం విలేజ్ అండి, పెద్దకూరపాడు మండలం వస్తుందండి. అమరావతికి 15 కిలోమీటర్లలో ఉంటుందండి. ఇది మొత్తం వచ్చేసి అండి 209 స్క్వేర్ యార్డ్స్ అండి. ఈస్ట్ ఫేస్ వస్తుందండి house. House అయితే చూడొచ్చండి. ఇది చుట్టూ చూడొచ్చు, కాంపౌండ్ వాల్ ఉందండి. కేవలం 22 లక్షలకే వస్తుందండి ఇది. ఈ ప్రాపర్టీ ఎవరైనా కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి వాట్సాప్ చేయొచ్చండి, లేదా కాల్ చేయొచ్చండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే మటుకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.